దేశానికి ఇచ్చే ఆదాయ వనరులు దానిలో అత్యధిక జీడిపి పెంచే స్థాయిలో ఉన్నటువంటిది కిందికి పడిపోయింది ఇలా భూములను అమ్ముతాం స్కీములు అమలు చేస్తాం అంతే వేరేం లేదు ఇక ఆ పద్ధతిలో ఉంది లేదు ఇప్పుడు కొత్తగా ఏంటంటే మధ్య రేట్లు పెంచుతాం ఆదాయాన్ని పెంచుతాం పంచుతామనేటట్లుంది ఈ ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తున్నా దృష్టి పెట్టాల్సింది జిఎస్టీ ఎందుకు తగ్గింది దేశంలో నెంబర్ కాశ్మీర్ కన్నా అల్లకలమైనటువంటి కాశ్మీర్ రాష్ట్రం కన్నా ఇంకా అనేక రాష్ట్రాల కన్నా ఎందుకు తగ్గింది ఆలోచన చేయాలి ఆదాయ వనరులు పెంచడానికి ప్రత్యేక మార్గాలు ఆలోచన చేయాలి తప్ప పేదవాడి మీద భారం పడేటువంటి మద్యమం పెంచిస్తే ఎవడు ధర్నాలు చేయడు గొడవలు చేయడు మనసులో తిట్టుకుంటారు తప్ప బయటకు వచ్చి ధర్నాలు చేసే చరిత్ర లేదు మద్యం ధరలు పెంచాలని చెప్పి మద్యం షాపుల ముందు ధర్నాలు చేయరు సెక్రటరీ ధర్నా చేయరు ఇందిరా పార్క్ దగ్గర కూడా ధర్నా చేయరు కనుక దీన్ని పెంచితే ఎంత అన్నది అవుతారు అనుకుంటున్నారు కానీ చాలా ప్రమాదమైనటువంటి పరిస్థితి రాజు ఉంది మద్యం రేట్లు పెంచిన తర్వాత నకిలీ మద్యం వస్తుంది నకిలీ మధ్య వచ్చి ప్రజల ప్రాణాలతో చిలగాటమని అట్లా గుర్తుపెట్టుకోండి ఇప్పటికే బీర్ల రేటు ఒక బీర్ దాగి కష్టపడి అలసిపోయి అలవాటు ఒక బీర్ దాగి ఒక బిర్యానీ తినిపోయేటాడు బిర్యానీ తినే పైసలు కూడా బిర్య పెంచారు నువ్వు వాళ్ళు బిర్యానీ కూడా బీర్ దాగి ఇంట్లో పండి పడుకునే పరిస్థితి ఇచ్చారు ఈరోజు ఆరు వందల నాలుగు బ్రాండ్లు పెంచి కొత్త కొత్త బ్రాండ్లు ఇచ్చి యోన్ గుంపలు ఆరచాలనుకుంటున్నారు వచ్చే కంపెనీలు ఎట్లున్నాయి పక్క రాష్ట్రంలో ఆ కంపెనీల నుంచి వచ్చేటువంటి తాగి చనిపోయిన చరిత్ర ఉంది అలాంటి కంపెనీలు తెస్తున్నారు మీరు మేము ఒక కంపెనీ గురించి మాట్లాడడం చాలా కంపెనీలు ఉన్నాయి చాలా కంపెనీలు ఆ కంపెనీలో తయారయ్యే మద్యం తాగి చనిపోయినటువంటి హిస్టరీ ఉన్న కంపెనీలు కూడా ఇలా అప్లై చేసుకో ఓపెన్ దర్వా తెరిచారు మీరు పూర్తిగా రండి రాండి రండి అని దర్వాజా కుల్లా చేసి పడేసారు నకిలీ మద్యం మూఠాలు తయారవుతున్నాయి ఒకవైపు ఆ కంపెనీలో తాయి చనిపోయిన సందర్భంలో కంపెనీలను మీరు పిలుచుకుంటున్నారు ఇక బూమ్ భూమి బీరు బిర్యానీ బీరు ఇవన్నీ దారులు వస్తున్నాయి ఇక ఓపెన్ అవుతున్నాయి మొన్న పదిహేను శాతం పెంచినరు ఇప్పుడు తక్కువ తక్కువ ఇంకా పది శాతం పెంచాలా ఎందుకంటే మనం ఆదాయము పోయిన సంవత్సరం ముప్పై నాలుగు వేల ఆరు వందల కోట్ల ఆదాయం వచ్చింది దాన్ని ఇంకా యాభై చేయాలనుకున్నారు నలభై చేయాలనుకున్నారు ఇక మొత్తం దీని మీదనే అన్ని స్కీములు నడపాలి వేరే మార్గం లేదు అని చెప్పి కొత్తగా ఇప్పుడు ఎన్ని ఎంతమంది అయినా వై షాప్లో పక్కల బెల్ట్ షాప్లో అవుతారు బార్ షాప్లో అవుతారు ఇంటికి పోయి అవుతారు ఇక వాడు ఆఫీస్ ఇంటికి పోయేటప్పుడు కూడా ఆటోలో పోయేటప్పుడు తాగేటట్లు టెట్రా ప్యాక్ కూడా తీసుకొచ్చినమాట ఫ్రూట్లాగానే ఉంటుంది ఇక అంతే వాడు తాగుతుంటే ఇదే ఫ్రూట్ అనుకోవాలంతే సేమ్ ఫ్రూట్ లాగా కంపెనీ పేరు కూడా ఫ్రూటా సబ్బుకు రన్ సబ్బు ఎట్లు వచ్చినాయో సేమ్ అలాంటి కంపెనీలు వస్తాయి మళ్ళా ఫ్రూటా అని వస్తుంది బిర్యానీ బొమ్మ అని వస్తుంది ఏందో అనుకుంటారు కూల్ డ్రింక్ లాగా తాగుతాం అంటే చిన్న పిల్లలు కూడా తాగేయడానికి అవకాశం వచ్చేటట్టు చేస్తున్నారు ఆటోలలో పోయేటప్పుడు కూడా భద్రత లేకుండా అయిపోతుంది ఇప్పటికే క్రైమ్ రేట్ పెరిగిపోయింది ఆడపిల్లలు బయటకోవాలంటే భయం ఉంది ఇక బస్ స్టాండ్లలో కూడా మంచిగా బస్సుకు వెయిట్ చేసుకుంటా మంచిగా మూతికి పెట్టుకొని తాగుతుంటాడు ఇది చేపట్టుకుంటే అయిపోయా టెట్రా ప్యాక్ ముందర కింద పైన కనబడుతుంటుంది మనకి ఏం తెలుస్తుంది బాధ జాప్తే మంచిగా తాగుతుంటాడు ఇంకా బస్ స్టాండ్లల్లో ఇక ఆటోలల్లో ఏడబడితే ఆడవాళ్ళు తాగి పడేసే పరిస్థితి తీసుకొస్తున్నారు ఓకే చలివేంద్రాలు లాగా పెట్టినాదండి ఓకేమైనా ఎందుకు పెట్టేస్తే ఎంటాడ పోతు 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 మంచిదాగుతాడు పోతాడు మంచి గిరాకుడు పెరుగుతుంది మద్యం కేంద్రాలు చలివేంద్రాలు అంబలి కేంద్రాలు పెట్టేది వెనకకి అట్లా అది పెట్టేస్తే అయిపోతుంది ఎక్కడికి పోతుంది పక్క రాష్ట్రాలతో పోల్చుకోవాలి ఇక్కడ ఆర్థిక పరిస్థితి చూడాలి ఇక భూములు అమ్ముకొని తాగే పరిస్థితి కూడా భూములు కొన్ని లేకుండా అయిపోయింది ఇప్పుడు ఇక అవయవాలు అవయాలు అమ్ముకొని రక్తాన్ని అమ్ముకోనో లేకపోతే కిడ్నీలు అమ్ముకొని తాగే పరిస్థితి తీసుకొస్తున్నాడు అలవాటు ఉన్నాడు ఏం చేస్తాడు సాయంత్రం కానీ తాగాలనుకుంటాడు బాధలు తాగాలనుకుంటాడు అనుకుంటాడు సంతోషం తాగాలనుకుంటాడు తెలంగాణలో పండుగలు పుట్టినా చచ్చినా లేదు వుడ్రాయి పండుగ చేసినా ఏ పండుగలు చేసినా ఓ పే చేసినా చేసినప్పుడు ఫ్యాషన్ అయిపోయింది అలవాటు తాగడము తినడం అనేది కొంత ఇప్పుడు ఇంత పెంచుకుంటూ పోతే ఎవడు ప్రతి ఇంట్లో తాగినోడు ఎవరు లేడీ ఎలా మ్యాక్సిమం కుటుంబాలల్లో కష్టం వచ్చినా బాధలు వచ్చినా ఒక ట్రెడిషన్ లాగా అయిపోయింది మేము ఎంచుకుంటూ పోతే అలవాటు పడిన ఎక్కడ పోవాలి పేదవాడు ఎక్కడ పోవాలి కన్నా కష్టాలు చేసినోడు పొద్దుగాల పుట్ట సాయంత్రం పుట్ట తాగాల అందు కష్టం మొత్తం వాళ్ళ దీనికి సరిపోయేటట్లుంది కొంత ఎడిక్షన్ పడి ఉంటారు వాళ్ళ పరిస్థితి ఏంది కంపల్సరీ తాగాలనే పరిస్థితి కొంతమందికి వాళ్ళు కూడా ప్రజలే కదా వాళ్ళ గురించి ఆలోచన చేయాలి కదా ప్రజల ప్రాణాలతో చెలగాట ఆడమనేది ఎంతవరకు సంబంధించిన వాడుతూ ఉన్నాం ఇంకా ఎవడు అడిగేటోళ్ళేడు మధ్య పెంచే ఎవడు మాట్లాడు ఎవడని గట్టే మాట్లాడి ధర్నాలు చేయడు ఎవడు ఇది పెంచేస్తే ఇంకో పదిహేను శాతం బీర్లు పెంచినా ఎవడు అడగలేదు నోరు మూసుకోడు ఇప్పుడు ముప్పై నాలుగు వేల కోట్ల ఆరు వందల కోట్లు వచ్చినాయి ముప్పై నాలుగు వేల ముప్పై ఆరు వేల ఆరు వందల కోట్లు దాన్ని ఒక యాభై వేల కోట్లు వేసుకుంటే ఏం అవసరం లేదు జిఎస్టీ అవసరం లేదు ఏం అవసరం లేదు అక్కడక్కడ భూములు ఈ కథ అయిపోతాయి అనుకుంటున్నారేమో దయచేసి ఖచ్చితంగా దీని మీద అందరూ స్పందించాలి మధ్య మీద స్పందిస్తే ఏమవుతుందేమో అనుకోవద్దు దయచేసి ఇప్పటికే కొన్ని మీడియాలు చాలా బ్రహ్మాండంగా కథనాలు ఇవ్వడం జరిగింది వాళ్ళంతా కూడా నిర్భయంగా నిష్పక్షపాతంగా ప్రజలకు నష్టం జరుగుతుందని చెప్పి మరి చాలా మీడియాలలో ఒక మూడు నాలుగు మీడియాలలో ప్రత్యేకమైనటువంటి కథనాలు నడిపి అప్రమత్తం చేయడం జరిగింది కనుక దయచేసి అన్ని మీడియా సంస్థలకు కానీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఇదేదో మాట్లాడితే ఏదో మేము తాగుబోతున్నాం అనుకుంటున్నాం అని అనుకోకండి ఎట్లా తప్పది దయచేసి వెంటనే వీళ్ళ నియంత్రించాలి ఏది పడితే అది కంపెనీ తెలంగాణకు వస్తుందంటే ఒప్పుకో పరిస్థితే లేదు ఖచ్చితంగా ఏ ఒక్క కంపెనీకి బ్యాడ్ హిస్టర్ ఉన్న కంపెనీ అలా వేస్తే మాత్రం ఒట్టి పరిస్థితి ఊరుకునే పరిస్థితి లేదు నువ్వు పది శాతం పది శాతం ఎంచుకుంటూ పోతే నకిలీ మాధ్యం వస్తుంది ఒక్క పైసా కూడా పెంచాల్సింది లేదు మీరు ఏమి చెప్పింది అన్నాడు బెల్ట్ షాపులు బంద్ చేస్తాము మొత్తం ఆదాయం ఎంచుకుంటూ పోయినని చెప్పి మరి మీరేం చేస్తున్నారు మీరేం చేస్తున్నారు బంద్ చేసారు ఒక బెల్ట్ షాప్ అన్న ఇక బెల్ట్ షాప్ నిలిచిపోయాడు బస్టాండ్లల్లో స్టాండ్లల్లో ఆటోలల్లో కూడా రాయేటట్లు టెట్రా ప్యాకులు చేస్తున్నారు మీరు ఇంకో కంపెనీ కూడా వస్తున్నాడు నీళ్ళు కూడా కలపాల్సిన అవసరం లేదు మేమే కలిపి టెక్టర్ ప్యాక్లు ఇస్తాము డైరెక్ట్ తాగొచ్చు అంతే అటువంటి కంపెనీలు కూడా వస్తున్నాయంట ఎక్కడ పోతుంది ఇది ఇంత అన్యాయంగా ఇంకా ఇంకా ఇంకో స్నాక్స్ కూడా ఇస్తారు ఇంకా కంపెనీ కాంపిటీషన్లో సీజన్లో వెళ్ళిపోతుంది కాదు సీజన్ తాగుతుంటే కనిపిస్తాయి కదా టెక్టర్ ప్యాక్ అంటే నువ్వు ఫ్రూటీ ఫ్రూటా అని వస్తుంది మ్యాంగో మ్యాంగో ఉంది అది మంగా అని వస్తుంది వాడు మ్యాంగో అని కూడా సేమ్ కలర్ వస్తుంది అంతే ఏమొస్తుంది ఇక కుక్క కోలా ఉంది ఎట్లా అలా కోక్ కో కోక్ కోలా అని పెడతాడు అంతే ఏముంది బిర్యానీ బీరు బుమ్ బుమ్ బీరు వచ్చిన తర్వాత అది ఏముంది కొత్త కొత్త టెక్నిక్స్ వస్తాయి ఇవన్నీ దాదాపు నలభై ఏడు కొత్త కంపెనీలు కూడా వస్తున్నాయంట కొత్త కొత్త కంపెనీస్ అన్నీ కూడా దయచేసి ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం విరమించుకోండి దయచేసి మీరు తీసుకున్న నిర్ణయం అనేది చాలా తప్పు నిర్ణయం అన్ని కంపెనీలు ఆహ్వానించడం తప్పు నిర్ణయం ట్రిటర్ ప్యాకులు దాడడం తప్పు నిర్ణయం ఇష్టం వచ్చిన బిర్షా బార్షాపు రావాలంటే లైసెన్స్ కూడా ఇచ్చేస్తారు ఇక బరి లైసెన్సులు విచ్చల విడిగా ఇంకా ఒక సంవత్సరం దాటిందంటే పిలిచి ఇస్తారు ఇప్పటికే నీకు ఏమైనా కావాలంటే పెట్టుకో తొందరలో ఇస్తున్నాం అని చెప్పి అడుగుతున్నాట ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా అడుగుతున్నారు మీరు మా హైదరాబాద్లో పెట్టుకుంటారా తెలంగాణ పెట్టుకుంటారా పెట్టుకునే నీకు దప్ప వేరే మార్గం లేనట్లుంది వెంటనే విరమించుకోవాలి ప్రజల ఆరోగ్యంతో చెలగాటం వాడద్దు ఖచ్చితంగా నకిలీ మధ్యం వస్తుంది ధరలు పెరిగినవంటే ఆంధ్ర యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో కూడా సరాయికి కలర్ కలిపి బాటళ్ళు నింపి అమ్మేది చాలా వరకు పట్టుకున్నారు కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత మన ఎక్సైజ్ అధికారులు వెంటాడు వెంటాడు పట్టుకున్నారు గత రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ పట్టుకుంటున్నారని చెప్పి గద్వాల జిల్లాలో తయారు చేసి ఆంధ్రప్రదేశ్కి అమ్ముతుంటే ఆంధ్రప్రదేశ్ కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం గద్వాలా నుంచి గద్వాల జిల్లా నుంచి ఆంధ్రప్రదేశ్కి వస్తుంది నకిలీ మధ్య వస్తుంది నకిలీ బ్రాండ్లు బ్రాండ్ పేరు ఉన్నటువంటి బ్రాండ్ పేరు పెట్టి అక్కడ వస్తుంది పట్టుకోండి అని చెప్పి పట్టించినాం ఛత్తీస్గఢ్లో తయారయ్యి తెలంగాణకు వస్తున్న ఛత్తీస్గఢ్ పోయి ధ్వంసం చేసి పట్టుకున్నారు మా వాళ్ళు ఎక్సైజ్ అధికారులు మంచి పనిచేసే అధికారులు ఉన్నారు ఇలా మీరు విచ్చల విడిగా రేట్లు పెంచి ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడి నకిలీ మద్యానికి దారులు ఇస్తాం నకిలీ కంపెనీలకు కూడా తెలంగాణలో దంద చేసుకోవచ్చు అని చెప్పి అవకాశాలు ఇస్తాం ఇష్టానుసారంగా రేట్లు పెంచుకుంటాం బస్ స్టాండ్లల్లా ఆటోలల్లో ఏడా రైల్వే స్టేషన్ కాడ ఎక్కడంటే అక్కడ మంచిగా బా ఫంక్షన్లలో కూడా పోయి తాగి మంచి ఇట్లా పోయి అటెండ్ కావచ్చు అని చెప్పి అవకాశం వచ్చేటట్లు చిన్నపిల్లలు కూడా తాగడానికి అవకాశం ఇచ్చేటట్టు కల్పించడం అనేది చాలా తప్పు మేము మా ఉన్నప్పుడు కూడా టెట్రా వచ్చేదే మేము రిజెక్ట్ చేసినాం ఏ ఇదంతా వద్దు అని దీనివల్ల కన్ఫ్యూజ్ అవుతారు చిన్నపిల్లలు కూడా స్కూల్ తీసుకుపోయి తాగే పరిస్థితి వస్తుంది వద్దు అని చెప్పడం జరిగింది కనుక మద్యం మించిన టెట్రా ప్యాక్లు ఇచ్చిన ఆరు వందల కంపెనీలు ఆరు వందల నాలుగు బ్రాండ్లు తీసుకొచ్చి తెలంగాణ మొత్తం విచ్చలవిడిగా అమ్మాలని చూసినా ఎట్టి పరిస్థితులు మేము ప్రజల జీవితాలతో చెలగాట మాడొద్దని చెప్పి మీరు పెంచాలనుకుంటే జిఎస్టీ ఎందుకు తక్కువైంది ఆలోచన చేసి దాని మీద మార్గాలు ఆలోచన అన్వేషించండి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో ఎందుకు తక్కువైంది అని ఆలోచించండి నెంబర్ ప్లేట్లు పాత నెంబర్ ప్లేట్లకు మళ్ళీ కొత్తగా కనిపిస్తాయి లేయాలని వైన్ షాపుల కాడ తాపన్రీ కొంచెం దూరంలో ట్రాఫిక్ పోలీసులు ఉండండి ఇంక తాగుతున్నాను పట్టుకొని కేసులు బుక్ చేయండి వసూలు చేయండి చాలాను కట్టి ఇచ్చిపెట్టండి మనకు పైసలు కావాలి తాగడానికి పైసలు కావాలి తాగమని చెప్పి ఆదాయం రావాలి మళ్ళీ వాడు తాగి బయటకు వస్తుంటే పట్టుకోవాలి మళ్ళీ చాలానేసి ఇక్కడ పైసలు తావాలి ఇంకా వాడు పట్టుకునే వరకు ఇచ్చినట్లేదు సత్యన త్వరకు ఇచ్చినట్లేదు ఇక ఇప్పటికే ప్రమాదాలు ఎక్కువ అవుతున్నాయి ఛానల్ని కూడా బంద్ చేయండి తాగకుండానే ఆడ ఒక ఆఫీసర్లో స్ట్రిక్ట్గా పెట్టండి అవకాశం ఉంటే వైన్ షాప్ ఆడ తాగమని చెప్పి బెల్ట్ షాప్ ఇస్తారు నిమిషంలోనే గాన్ని పక్కన పట్టుకుంటారు ఇదే దండ అయిపోయింది ఒక క్వార్టర్ తాగాలనుకున్నాడు అనుకున్నాడు ఒక రెండు మూడు వందలు పెట్టుకొని వస్తాడు వంద రూపాయలు బండి కూడా పెట్టుకొని వస్తుంది వాడు పట్టుకుంటారు ఎట్ల పోయి ఆయన ఒక ఇద్దరు యాభై వందలు ఛాలెన్ కడదామని చెప్పి ఇంత దుర్మార్గంగా నడుస్తుంది దయచేసి దీని మీద దృష్టి సారించి బంద్ చేయాలి ఆదాయాన్ని పెంచడానికి అన్వేషించండి ఈ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో కూడా విచ్చలవిడిగా విడిగా ఫైన్లు వేస్తున్నారు విచ్చలవిడిగా ఫైల్ వేసి అక్కడ ఆదాయాన్ని పెంచుకుంటున్నారు అది కూడా తప్పు కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఆలోచన చేయండి స్టాంప్స్ అండ్ రిజిస్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఎక్కువ వచ్చేవి ఇలా ఎవరు రిజిస్టర్ ఎందుకు చేసుకుంటలేడు భూమి రేట్లు ఎందుకు తక్కువైంది దాన్ని పెంచడానికి ఒక కమిటీ వేయండి భూములు లేటు పెరగాలంటే మనం ఏం చేయాలా ప్రజలకు ఏం భరోసా అయ్యాలా ఆలోచన చేయండి వాడు పర్మిషన్ అప్లై చేసుకుంటే పర్మిషన్ దొరకదు లక్ష కొర్రీలు బెదిరింపులు ఒక ఒక ఆయన దీని మీదనే ఉన్నాడు ల్యాండ్ల మీదనే ఉన్నాడు ఒక ఆయన మొత్తం దీని ఇదే పనిలో ఉన్నాడు హైదరాబాద్ చుట్టూ అయిపోయినాడు ఎవడు ఒక బిల్డర్ వచ్చి స్వేచ్ఛగా ఇక్కడ కట్టడానికి అవకాశం వచ్చినట్టు చేయండి అన్వేషించండి ఒక బిల్డర్ వచ్చి బిల్డింగ్ కట్టుకోవాలా అందరి ఇక్కడ రావాలని ఒక లేఅవుట్ చేసేటట్లు తెలంగాణలో అవకాశం ఇస్తే వాళ్ళంతా వచ్చి లేఅవుట్ చేసుకుంటారు అది ఒక లేఅవుట్ చేస్తే వస్తుందో రాదో బిల్డింగ్ కడితే పర్మిషన్ వస్తుందో రాదో అది తగ్గిపోయింది వ్యవసాయం ఉత్పత్తులు పెంచడానికి కరెంటు ఎందుకు తక్కువైంది కరెంట్ ఇవ్వండి రైతు బంద్ ఇస్తాను రైతు బంధు ఇవ్వండి రైతు భరోసా ఇవ్వండి ఆటోమేటిక్ వ్యవసాయం పెరుగుతుంది ఇవన్నీ చేయకుండా కేవలం మద్యమే దృష్టి పెట్టి ప్రజల జీవితాలతో తెలగాటం ఆడతాం నకిలీ మద్యంకు దారులు వేస్తామంటే నా ఏర్లే పదని మేము ఊరుకోము దీన్ని ఖచ్చితంగా దాన్ని ఎదుర్కొంటాం మేధావులు కూడా దీనిపైన ఆలోచి స్పందించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా రెడీ చేస్తారు కంపెనీతో మాట్లాడుతాను గతంలో మరి చెప్పిన వీళ్ళు మాకు మద్యం రేట్లు పెంచాలని చెప్పి మద్యం కంపెనీల నుంచి ఇతరుల నుంచి చాలా ఒత్తిడి వస్తుంది ఆ ఒత్తిడి వస్తుంది కానీ మేము పెంచామన్నారు మళ్ళీ ఎందుకు వేస్తున్నారు ఏం ఏం ఒత్తిడి వచ్చింది ఎక్కడి నుంచి వచ్చింది ఎక్కడి నుంచి ఒత్తిడి వచ్చింది అని చెప్పి పెంచుతామంటున్నారు ఇంకా అన్ని కంపెనీలు ఎందుకు వస్తున్నాయి ఎవరు ఒత్తిడి వల్ల వస్తున్నాయి చెప్పాల్సిన అవసరం ఉంది గ్యారెంటీగా కేవలం మద్యంతోనే ఆదాయంతోనే మద్యం ఆదాయంతోనే మేము పెంచుకుని నడుపుతామంటే కాదు ఎట్టి పరిస్థితిలో ఒప్పుకునే ప్రసక్తే లేదు చాలా డిస్టరీస్ వాళ్ళు ఉత్పత్తి చేసిన మద్యం దాగి ఇతర రాష్ట్రాలు చనిపోయేటువంటి హిస్టరీ ఉన్నాయి వాటి ఎట్టి పరిస్థితులలో కూడా తెలంగాణలో అడుగు పెట్టనివద్దు అన్నీ కూడా నియంత్రించాలి రేట్లను కూడా ఇది చేయాలి ప్రజల ప్రాణాలు ముఖ్యంగా కాదు మాకు ఆదాయం పెంచడమే మాకు ముఖ్యం అనేటట్ల ఆదాయాన్ని పెంచడమే ముఖ్యంగా పెట్టుకున్నారు వంద శాతం పునరాలోచించి వెంటనే వెనక్కి తీసుకోవాలి లేదంటే ఎట్టి పరిస్థితుల ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పడం మేము హెచ్చరిస్తున్నాం ఇట్లా చెత్త కంపెనీలను ప్రజల ప్రాణంతో చెలగాడ కంపెనీలను ఎట్టి పరిస్థితితో అది గతంలో మేము రానివ్వలేదు కదా టెట్రా ప్యాకులు కానీ బూమ్ బూమ్ బిల్లు కానీ బిర్యానీ బిల్లు కానీ డిస్కో బిల్లు కానీ ఇవన్నీ తేనివ్వలే కదా మా హైంలో రాలేదు కదా ఒక స్టాండర్డ్గా ఒక హిస్టరీ ఉన్నటువంటి కంపెనీలను పెట్టినామప్పుడు అడ్డగోలుగా ఎట్లాంటి ఎట్లా విచరడా కంపెనీలకు అలో చేయలే మేము ఓ ఐదు రూపాయలు పది రూపాయలు పెంచితేనే లూల్లు పెట్టేది గగ్గోలు పెట్టేది ఇలా బిర్యానీ నోట్లే మన్ను పోసి ఆ బిర్యానీ బీరు పెట్టి బిర్యానీ తినేయకుండా ఒకటి బీరు దాటట్లు చేస్తే కూడా యాభై రూపాయలు నలభై రూపాయలు పెంచితే కూడా ఎవరు మాట్లాడతారు అనుకుంటున్నారు నేను తెచ్చినాం కదా వాళ్ళే ప్రతి మీటింగ్లో ప్రతి అసెంబ్లీ సమావేశాల్లో మేము వచ్చిన మరుక్షణమే పొల్ట్రీ షాప్లో ఎత్తేస్తామన్నారు మరి ఏడు ఉంది బెల్ట్ షాపులో ఎక్కడ ఎక్కడ ఎక్కడో ఉందా ఇంకా టెట్రా ప్యాక్లు తెచ్చిరా బెల్డ్ షాపులు ఎందుకు బావు బెల్డ్ మీకు టెట్రా ప్యాక్ ఉన్నా మీకెందుకు అనేటట్లుంది టెట్రా ప్యాక్ ఉన్నాక మీకెందుకు భయం బండి ట్రాఫిక్ అయినా పట్టుకుంటే జేబులు పెట్టుకో దిగంగానే టెక్ట్రా ప్యాక్ దాగు ఇంట్లోకి ఉండ ఉండాల ఉండదు అలాంటి వాళ్ళు ఏం చేస్తుందో షాప్కోవాలనుకుంటారు అప్పుడు ఈజీ అనమాట ఈజీ కాలేజీ పిల్లలు టెక్ట్రా ప్యాక్ తీసుకుపోయి బాత్రూమ్లలో పోయి కూడా మంచి గప్సు దాగి వచ్చి అలా పడేసి వచ్చే పరిస్థితి వస్తుంది ఇక జొమాటా స్విగ్గీ గిరికి ఫుల్ అవైలబుల్గా తమ్ముడు ఇంకేమి ఈజీగా ఇంక కొన్ని రోజులు అయితే ఏం చేస్తావంటే ఆ స్నాక్స్లో ఫ్రీ అని ఉంటుంది రెండు టెట్రా ప్యాకులు ఒక కార ప్యాకెట్ ఒక ఎగ్ ఒక చికెన్ ఫ్రీ అని వస్తుంది అంటే చిన్న టెట్రా ప్యాకు చిన్న అదొక ప్యాకెట్ వస్తుంది ఒక ఎగ్ అదని ఇంకా వాడికి ఆకలి కూడా అండు వచ్చేది నేను టట్లయిపోతుందంట పెగ్గు ఎగ్గు పెగ్గు రెండు వస్తుంది ఎగ్గు పెగ్గు ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది సత్తే ఎవడు వస్తే మాకేంది పైసలు కావాలంటే వాళ్ళు ఏ కంపెనీ వస్తే మాకు ఎవడు పైసలు ఎక్కువ ఇస్తే వాళ్ళ కంపెనీ వస్తుంది కంపెనీ ఉందా అని కూడా తెలియదు ఇవనికి ఇతర రాష్ట్రంలో ఏదో బ్రాండ్లు పెట్టి ముద్ర వేసుకొని తెచ్చినా కూడా ఓపెన్ ఈ కంపెనీ అంటే ఇక్కడ ఇన్న చిన్నప్పుడు కూడా మేము బొంబం బొంబం ఇలా డాన్స్ డిస్కో బీర్ ఇవన్నీ ఇక్కడి నుంచి వచ్చినాయి ఎవడన్నాడువన్నీ కింగ్ఫిషరు కొన్ని కంపెనీలు ఖజూరా అని ఇక్కడ ఉండేవి ఈ మంజీర నీళ్ళతో తయారు చేసేవి అయితే హైదరాబాద్లో తయారైనవంటే అంటే కొంచెం మస్తు పేరు అనమాట ఇప్పుడు బార్లీ మన కన్నా ముందనే బార్లీతో తయారు చేస్తారు బార్లీతో తయారు చేసినట్టు కంపెనీలు బార్లీ రైస్తోన ఇప్పుడు ఎక్కడెక్కడ కంపెనీలు అవి లేదో తెలియదు ఎవడు వచ్చిందో తెలియదు నువ్వు చెప్పిన కంపెనీ చనిపోయిందని చెప్తున్నావు నీకు తెలిసింది కనుక చెప్తున్నావు తెలియని కంపెనీలు ఏవే ఉండదు చెప్పు కనుక ఇది ఆదాయ వనరులు పెంచడానికి మద్యాన్ని ఎన్నుకోవడం మాత్రం తప్పది ప్రజలకు ఏమన్నా అయితే మాత్రం ఈ అడ్డమైన కంపెనీలు వచ్చి ఎవరైనా వచ్చినట్టే మాత్రం ప్రభుత్వ బాధ్యత అది ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి అది ప్రభుత్వమే మధ్యంత ఆఫీస్ చంపినట్లు లెక్క ఇది ప్రభుత్వం బాధ్యత తీసుకొని ఎవరికి ఏమైనా మరి మంత్రిగా మా అక్కడ ప్రభుత్వంలో ఉన్న ఆఫీసు మేము బాధ్యతలు అనుకుంటే ఓకే అధికారులు కూడా చెప్తున్నాం ఏది పడితే అది కంపెనీ మీరు అలో చేస్తే మాత్రం మాకు సంబంధం లేదు అనుకోకండి ఎవరు దీనిలా ఇన్వాల్వ్మెంట్ అయినా ఎందుకంటే ఆ డిపార్ట్మెంట్ చాలా మంచి ఆఫీసర్లు ఉన్నారు అనేక రకాలుగా నకిలీ మద్యాన్ని అరికట్టి పగడ్బందీగా పనిచేసే అధికారులు ఉన్నారు మరి ఎవరైనా ఇటువంటి కంపెనీలకు అలో చేసి సంతకాలు పెట్టి రేపటినాడు ఆ అది తాగి ఎవరని చనిపోతే మాత్రం అందరు బాధ్యులు అవుతారు ప్రభుత్వం బాధ్యత ప్రభుత్వం అత్యగా మేము భావిస్తాం ప్రభుత్వం తాపి చంపినట్లు అనుకున్నారా ఇష్టాన్ని సరేంచడం మీరు రేట్లు వేయిస్తే కూడా నకిలీ మధ్యం వస్తుంది అట్లా నకిలీ మధ్యం దాగి ఎవరికైనా కూడా మీదే బాధ్యత ప్రజల ఆరోగ్యం ఇప్పటికే చాలామందికి లివర్ ఖరాబ్ అయినవని డాక్టర్లు చెప్తుంటారు చాలా కేసులు పెరుగుతున్నాయని దేశవ్యాప్తంగా ఇటువంటివి పర్యవేక్షణ లేనటువంటి కంపెనీలు వచ్చినటువంటి మద్యం తాగడం వల్లనే అత్యధికంగా మనుషులకు ఆరోగ్యం ఖరాబ్ కావడానికి అవకాశం ఉంటుంది కనుక మీరు ఆదాయ ఇది ఒక్కటి వదిలిపెట్టి ఆదాయ వనరులు పెంచడానికి ఇంకేం చేస్తారో చేసుకోండి ఇతర మార్గాలు చాలా ఉన్నాయి ఎవడు ధర్నా చేయని మంచిగా ఎన్నుకొని దీని మీద ఇప్పటికీ ముప్పై నాలుగు ముప్పై ఆరు వేల కోట్లు వచ్చింది మస్తు అయింది ఇంకా ఇంకా మూడేళ్లలో అవి నలభై యాభై వేల కోట్లు అవుతుంది మీరు దాన్ని సెంచరీ కొట్టాలనుకున్నారా ఏమనుకుంటున్నా అర్థం కాబట్టి దయచేసి విరమించుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం మీరు ఇక విధంగా కొనసాగితే ఖచ్చితంగా మీరు ఊరుకునే ప్రసక్తి లేదు